నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు.
హలో హలో
ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో.
హలో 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 ఒక్కడికి జరగండి.
మన ప్రియతమ నాయకుడు, స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మాత, గౌరవనీయులు పెద్దలు శ్రీ నారా chandrababu naidu గారికి అందరూ ఒక్కసారి కరతాళ ధ్వనుల మధ్య కరతాళ ధ్వనుల మధ్య స్వాగతం పలకవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఆ మీడియా వాళ్ళు మిమ్మల్ని జరగండి, జరగండి, జరగండి ఇటు. జరగండి.
మనిషి అలసిపోవచ్చు బ్రతుకు వేటలో, మరణ మనిషి ఆగిపోవచ్చు తోపులాటలో, తుఫానులో విమానాలు ఎగరకపోవచ్చు, అన్ని పనులు ఒకేరు సాధించకపోవచ్చు. అలసిపోని మనిషే ఉంటే ఈ లోకంలో, అరిగిపోని మనిషి యంత్రమే ఉంటే చేతి వృత్తిలో, తుఫానులో విమానం ఎగరగలిగితే, అన్ని పనులు ఒకరే సాధించగలిగితే ఎనిమిదో వింత, ఆ వింతే శ్రీ నారా chandrababu naidu గారని మన ప్రియతమ నాయకునికి పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతున్నారు. భారత రాజకీయ ధృవతార, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, నాలుగవసారి ముఖ్యమంత్రి పదవి అలంకరించి వేదిక పొలిట్ బ్యూరో సభ్యులు పక్క నరసింహులు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. పెద్దలు అరవింద్ కుమార్ గౌడ్ గారు పొలిట్ బ్యూరో సభ్యులను వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు. చిలువేరు కాశీనాథ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. శ్రీ ప్రేమ్ కుమార్ జైన్ గారిని, జోష్నా గారిని, అదే రకంగా బంటు వెంకటేశ్వర్లు గారిని, సామా భూపాల్ రెడ్డి గారిని, కాట్రగడ్డ ప్రసూన గారిని, నందమూరి సుహాసిని గారిని, డాక్టర్ రామనాథం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రకాష్ రెడ్డి గారిని. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు అందరు రావాలి. ఆహ్వానితులు కాని వారు వేదిక దిగాలి.
ఉన్నది ఎవరు ర్యాలీ కాదు, సమస్య ఏమైంది తెలుసా? మాట్లాడేది ఒకటే మాట్లాడుతున్నా, ఎంత మాట్లాడుతున్నా చెప్పేది ఉన్నది ఉన్నది నీది సాయిబాబాది చెప్పేసి చెప్పేసింది. తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు పొగాకు జయరాం గారిని, పిన్నమనేని సాయిబాబా గారిని, మీడియా ఇన్ఛార్జి ప్రకాష్ రెడ్డి గారిని వేదిక మీదకి రావచ్చు. బక్కన్ నరసింహులు గారు, sir Ravindra sir, polit bureau సభ్యులు బక్కన్ నరసింహులు గారిని ఇప్పుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి నివాళులర్పించవలసిందిగా జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా chandrababu naidu గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఆహ్వానితులు గారు వారి వేదిక మీద ఉండకూడదు. పొలిట్ బ్యూరో సభ్యులు బక్కన్ నరసింహ గారు గారిని, జాతీయ ఉపాధ్యక్షులు కాశీనాథ్ గారు, బక్కన్ నరసింహ ఆరిఫ్ గారు, ఏమున్నాడు చూడు, బక్కన్ నరసింహ గారిని, చిలువేరు కాశీనాథ్ గారిని, నరసింహులు గారు. ఇప్పుడు ఎవరు స్టేజ్ మీదకి లేదు బ్రదర్, ఒక నిమిషం ఆగండి, మీటింగ్ అయిపోయిన తర్వాత అలౌ చేస్తాం. ఎవరు కూడా లేదు ఇప్పుడు స్టేజ్ మీదకి. పొలిట్ బ్యూరో సభ్యులు బక్కన్ నరసింహులు గారిని, బక్కన్ నరసింహ గారిని నన్ను ఇక్కడ రా అన్న, ఆయన ఒక్కరిని పిలు ఇప్పుడు రమ్మని.
బక్క నరసింహులు గారిని ఎక్కడ బక్క నరసింహులు గారికి దారి ఇవ్వగలరు. బక్క నరసింహులు గారిని దారి ఇవ్వగలరు. కాశీనాథ్ గారిని.